ఎవరో చెప్పుకుంటూ వచ్చారు. ఆ చెప్పిన దాన్ని బట్టి చూడాలనుకున్నాడు. ఇలా చెప్పనివ్వండి, ప్రేమరాజు అన్న ఒక వారం రోజుల్లో కనిపించలేదు. ఎగ్జాంపుల్, ఆయన కనిపించకపోతే ఆయనతో నేను ఫోన్ మాట్లాడినప్పుడు, అన్న వారం రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదంటే ఊటీ వెళ్ళాను తమ్ముడు అన్నాడు ఆయన. అప్పుడు అబ్బా ఊటీ వెళ్ళారా అన్నంటే చాలా బ్యూటీ తమ్ముడు అన్నాడు. అప్పుడంటే నేను అన్నాను బాగుంటుంది అన్న అంటే, భలే ఉంటుంది తమ్ముడు, సముద్ర మట్టానికి 120 కిలోమీటర్లు ఎత్తులు ఉంటుంది తమ్ముడు, కారు వెళ్తుంటే మేఘాలు పక్క నుంచి వెళ్ళిపోతాయి తమ్ముడు, అక్కడికి వెళ్తుంటే పచ్చని గార్డెన్స్ ఉంటాయి తమ్ముడు, బోటింగ్ ఉంటుంది తమ్ముడు, అక్కడ అంత షూటింగ్లు జరుగుతున్నాయి తమ్ముడు, అక్కడికి వెళ్తే వేడి నీళ్ళు ఇస్తారు తప్ప చన్నీళ్ళు ఎవరు తమ్ముడు, అంత చల్లగా ఉంటుంది, అలా మంచు కురుస్తూనే ఉంటుంది, వేసవికాలంలో హీరోస్ అందరు ఇక్కడికి వచ్చేస్తారు తమ్ముడు, చాలా బాగుంటుంది తమ్ముడు అని అరగంట సేపు ఊటీ బ్యూటీ గురించి చెప్పేటప్పుడు నాకేమనిపిస్తుంది? వెళ్ళటం తర్వాత మాట చూడాలనిపిస్తుంది. అవునా? చూడాలనిపిస్తుంది. ఎందుకు చూడాలనిపించిందంటే దాని యొక్క గుణలక్షణాలన్నీ నా ముందు ఆయన చెప్పారు. ఇప్పుడు జక్కయ్య యేసయ్యను చూడాలి అనుకున్నాడు అంటే, యేసయ్య ఇతడు ట్యాక్స్ కలెక్టర్ కదా, వసూలు చేస్తున్నప్పుడల్లా అతనికి వినపడుతుంది యేసయ్య సర్వశక్తి కలిగిన దేవుడని, ఆయన చనిపోయిన వారు లేపుతున్నాడని, ఆయన బ్యూటీ గురించి చెప్తున్నాడు, కుంటి వాళ్ళు కాళ్ళు ఇస్తున్నారని, గుడ్డి వాడికి కళ్ళు ఇస్తున్నాడని, చనిపోయిన వారిని ముట్టి పిలుస్తుంటే వచ్చేస్తున్నారని ఒక్కొక్కడి నోట వెళుతుంటే ఆ వార్త జక్కయ్య దగ్గరికి వెళుతుంటే జక్కయ్య దాన్ని విన్నాడు. వినటం వల్ల విశ్వాసాన్ని పెంచుకున్నాడు. ఆ నమ్మకముతోనే అతడు పరిగెత్తుకుని యేసయ్య దగ్గరకు వచ్చాడు. జనులు గుంపుగా ఉన్నారు, ఆటంకం ఉంది, అయినా అతనిలో నమ్మకం చావలేదు. ఎలాగైనా ఈరోజు నేను చూస్తాను, నేను చెట్టు ఎక్కలేను కానీ ఎక్కగలను, నమ్మకం ఉంది. చెట్టు కొమ్మలు ఎప్పుడు ఎక్కలేదు, నేను ఎక్కగలను, నమ్మకం ఉంది. చూడలేడు, చూడగలను, నమ్మకం ఉంది. అబ్రహాములో ఏ నమ్మకమైతే ఉందో జక్కీలో కూడా అదే నమ్మకం ఉంది కాబట్టి అన్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడేనని. ఆ లక్షణాన్ని బట్టి నా ప్రభువు కాలిక్యులేట్ చెప్పాడు, ఇతడును అబ్రహాము కుమారుడే. స్తోత్రం కలుగునుగాక.